గుజరాత్ జెయింట్స్ టాస్ గెలిచింది. ఫస్ట్ రైడ్ దబంగ్ ఢిల్లీ కేసీ చేస్తుంది. ఇది లీగ్ స్టేజ్ లో లాస్ట్ మ్యాచ్ ఇరు జట్లకు కూడా.
10 kabaddi, 9 kabaddi, 8 kabaddi, 7 kabaddi, 6 kabaddi, 5 kabaddi, 4 kabaddi, 3 kabaddi, 2 kabaddi, 1 kabaddi. ఆట అన్లిమిటెడ్.
ఆట అన్లిమిటెడ్. లీగ్ స్టేజ్ లో లాస్ట్ మ్యాచ్ ఇరు జట్లకు కూడా. అండ్ ప్లే ఆఫ్ నుంచి ఇక్కడ ఉంది దబంగ్ ఢిల్లీ కేసీ. ఈ మ్యాచ్ గెలిస్తే గనక స్ట్రేట్ అవే సెమీ ఫైనల్ కి చేరుకునే అవకాశం ఉంది. దాన్ని యూటిలైజ్ చేసుకుంటుందా? రెండో టీం అవుతుందా? ఆల్రెడీ అక్కడ హర్యానా స్టీలర్స్ సెమీఫైనల్ కి అయితే వెళ్ళిపోయింది. ఈ మ్యాచ్ గెలిస్తే గనక దబంగ్ ఢిల్లీ కేసీ అక్కడ వెళ్ళే అవకాశం ఉంటుంది సెమీఫైనల్ కి. అండ్ ఆశు మాలిక్ నుంచి మంచి పర్ఫార్మెన్స్ చూస్తున్నాం Srini.
Yes, the man on the screen. ఈ సీజన్ లో రెండవ top raider Ashu Malik, mister consistent. వస్తూ రాగానే బోనస్ సాధించడం జరిగింది. స్క్రీన్ పైన ఒకవైపు రామ్ మెహర్ సింగ్, ఇంకొక వైపు జోగిందర్ నర్వాల్.
6 డిఫెన్స్ అయితే ఉంది. షఫ్లింగ్ చాలా చక్కగా ఉంటుంది శ్రీని. అండ్ అటాకింగ్ మూమెంట్ కానీ, రీచింగ్ కానీ, టో టచ్ చేసే విధానం, ప్రతి స్కిల్ కూడా యూజ్ చేస్తాడు.
ఎప్పుడైతే డిఫెన్సర్ రేంజ్ లో ఉంటాడు మల్లేష్, అప్పుడే తన ప్రయత్నం ముందుకు సాగుతుంది. బట్ ఇక్కడ జితేందర్ యాదవ్ గత మ్యాచ్ లో చేసిన పర్ఫార్మెన్స్ ఫామ్ ని కొనసాగిస్తున్నాడు.
Gujarat Giants.
Brilliant brilliant ankle hold. Ashu Malik లాంటి స్ట్రాంగ్ ప్లేయర్ ని చూడొచ్చు. లోగా బెండ్ అయ్యే టైమింగ్ ఎంత పర్ఫెక్ట్ గా ఉందో, బట్ కవర్ యొక్క సపోర్ట్ కూడా అంతే అద్భుతం.
సాలిడ్ సాలిడ్ ట్యాకిల్ అయితే చేసింది గుజరాత్ జెయింట్స్. అది కూడా ఆశు మాలిక్ లాంటి టాప్ రైడర్ ని ట్యాకిల్ చేశారు అండ్ బెంచ్ మీద కూర్చోబెట్టారు. అండ్ అది అడ్వాంటేజ్ తీసుకుంటుంది. హెచ్ఎస్ రాకేష్ కూడా మంచి ఫామ్ లో ఉన్న raider and skillful raider and attacking movement కానీ ప్రతి స్కిల్ కూడా యూజ్ చేస్తాడు. యాస్, ఇక్కడ టో టచ్ ద్వారా కూడా పాయింట్ సాధించాడు. లెఫ్ట్ కార్నర్ ని అవలీలగా టో టచ్ చేశాడు. సాలిడ్ సాలిడ్ టో టచ్ అది. అండ్ ఇంపార్టెంట్ సిచ్యువేషన్, ఆ సిచ్యువేషన్ యూటిలైజ్ చేసుకుంది గుజరాత్ జెయింట్స్. ఇంకో పాయింట్ వస్తే కనుక తర్వాత రివైవల్ దొరికేది. అషు మాలిక్ ఇన్ అవుతాడు. ఆ పాయింట్ కోసం ప్రయత్నం చేస్తాడా లేదా అనేది చూడాలి. ఇక్కడ ఆశీష్ ని ట్యాకిల్ చేశారు. మరొకసారి జితేందర్ యాదవ్ నుంచి solid solid ankle hold. Whole team కూడా సపోర్ట్ లభించి ట్యాకిల్ సక్సెస్ అయింది. Right corner in position tackle చేస్తాడు అనుకున్నా. ఎస్, అక్కడ సర్ప్రైజ్ ట్యాకిల్ చేద్దాం అనుకున్నాడు, కానీ రైడర్ సర్ప్రైజ్ ఇచ్చేసాడు. అక్కడ ఈజీగా మిడ్ లైన్ చేరుకున్నాడు. మరొక పాయింట్ అయితే లభిస్తుంది గుజరాత్ జెయింట్స్ కి. డీప్ గా వెళ్తాడు, ఎందుకంటే ఒకవైపు రైడర్ ఉన్నాడు కాబట్టి అందుకే డెలిబరేట్ గా రైట్ కార్నర్ వైపే వెళ్తున్నాడు. కిక్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అండ్ ఇక్కడ మాత్రం హ్యాండ్ టచ్ చేశాడు. పాయింట్ అయితే సాధించినట్టే ఉన్నాడు.
వావ్, పాయింట్ కూడా వచ్చింది శ్రీని.
యా, బ్రిలియంట్గా చివరి క్షణం వరకు పోరాడారు. సో కొంచెం బ్యాలెన్స్ కోల్పోవడం జరిగింది. సో చివరి మ్యాచ్లో గుజరాత్ మాత్రం ఫామ్లోకి రావడం ఒక మంచి సైన్ అని చెప్పాలి.
ఆల్అౌట్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి గుజరాత్ జైంట్స్ కి. ఇక్కడ నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ ఆల్రెడీ 2 పాయింట్లు అయితే సాధించాడు. కంప్లీట్ గా బోనస్ అయితే ఇచ్చిన తర్వాత ఇన్లైన్ గేమ్ ఆడతారు. ఎందుకంటే ఈ ట్యాకిల్ చేస్తే గనక ఆల్అౌట్ పాయింట్స్ కూడా లభిస్తాయి. కానీ ఇక్కడ రివైవల్ చేస్తాడంటే ఆ ఛాన్స్ మాత్రం ఇవ్వలేదు. మంచి బ్లాక్ అయితే చేశారు రైట్ కార్నర్ నుంచి. And 1 tackle point, 2 all out points, total 3 points లభిస్తాయి గుజరాత్ జైంట్స్ కి.
ఒక బ్రిలియంట్ చైన్ ట్యాకిల్ అది. ఎంత అద్భుతమైన చైన్ ట్యాకిల్ మళ్ళీ చూస్తే.
అండ్ మంచి పాయింట్స్ అయితే లీడ్ ని కంటిన్యూ చేస్తుంది గుజరాత్ జైంట్స్. ఆ లీడ్ ని కంటిన్యూ సాగుతుంది. ఆ ట్యాకిల్ పాయింట్స్ 3 గుజరాత్ జైంట్స్ కుంటే కేవలం ఒకే ఒక ట్యాకిల్ పాయింట్స్ ఉంది దబంగ్ ఢిల్లీకి. 1 versus 5 deep గా వెళ్ళాడు. అక్కడ కిక్ చేస్తూ పాయింట్ సాధించాడు దబంగ్ ఢిల్లీ కేసీ నుంచి. మంచి అటెంప్ట్ అశు మలిక్. నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ దానికి బ్రేక్ లేస్తే గనక అండ్ ఇక్కడ గుజరాత్ జైంట్స్ వెళ్ళే అవకాశం, కానీ ఇక్కడ మాత్రం ట్యాకిల్ చేసింది దబంగ్ ఢిల్లీ కేసీ రైడర్ నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ ని స్టాప్ చేశారు Gujarat Giants defence. Super super గా అక్కడ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చాడు. ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతాడా లేదా? ఇక్కడ మాత్రం ఎస్కేప్ అయ్యాడు అశు మాలిక్. తన ఫామ్ ఏంటో చూపించాడు ఇక్కడ.
వెంట్రుక వాసిలో అదృష్టం కలిసి వచ్చిందంటే ఇదే.
అబ్సల్యూట్లీ ఇది సూపర్ రైడ్. అలాంటి ఇలాంటి సూపర్ రైడ్ కాదు, HP Razor Gen 6 super raid.
Gujarat Giant challenge, first raider out of bounds, lobby. Artisan raider say 4 point. Please review.
But నిజంగా ఎక్కడ కూడా కంప్లీట్గా క్రాస్ అయిన, ఓ మలేష్ క్రాస్ అయినట్టే కనబడతా ఉంది. గుడ్ గుడ్ రివ్యూ అనే చెప్పాలి.
ఎస్ శ్రీని చూడొచ్చు, ఈ సిచ్యువేషన్ చూడొచ్చు. పూర్తిగా అయితే క్రాస్ అయితే కాలేదు Srini.
Okay. Review unsuccessful. Raider say 4 points. Dabang Delhi. Captain, no more reviews.
Absolutely brilliant brilliant raid Joginder, happy coach.
Your review is over.
అద్దాలు ఏదైనా సరే నిజంగా విజయం మాత్రం దబంగ్ ఢిల్లీ అన్నట్టే కనబడతా ఉంది.
అండ్ దబంగ్ ఢిల్లీ కేసీకి ఆ లీడ్ మాత్రం కంప్లీట్ గా ఓవర్కమ్ చేసి అండ్ ఇక్కడ 1 పాయింట్ లీడ్ కి వెళ్ళింది దబంగ్ ఢిల్లీ కేసీ.
మలేష్, ఫస్ట్ 10 మినిట్స్లోనేమో గుజరాత్ జెయింట్స్ దుమ్ము దులిపే పర్ఫార్మెన్స్, బట్ సెకండ్ హాఫ్లో ఆ దండయాత్ర ఏ రకంగా చేసిందో దబంగ్ ఢిల్లీ కేసీ ఆల్ అవుట్ సాధించిన విధానం మాత్రం అద్భుతం. జస్ట్ 4 రైడ్లో టోటల్ మ్యాచ్ స్వరూపమే మారింది.
మాత్రం ఇక్కడ పాయింట్స్ కోసం ప్రయత్నం చేయాలి. హెచ్ఎస్ రాకేష్ కేవలం ఒకే ఒక్క పాయింట్ తీసుకున్నాడు ఆఖరి 5 రైళ్లలో.
Oh solid escape, same mistake. Right cover గుజరాత్లో mistake జరిగింది.
Number 6 out. 1 point.
దబంగ్ ఢిల్లీ కేసీలో కూడా Same thigh hold కోసం ప్రయత్నం, సిమిలర్ మిస్టేక్.
Gujarat Giants.
బట్ ఆషు మలిక్ ఇక్కడ ఏ రకమైన performance. Oh brilliant hand touch, within 5 seconds లో Ride finish చేశాడు Mallesh.
Number 24 out. 1 point.
No foot work, nothing, straight away target బ్రహ్మాండంగా జరిగింది.
Dabang Delhi.
Clear hand touch. ఏదైనా మిరాకిల్ చేస్తాడా చూడొచ్చు. ఇక్కడ గత 5 మ్యాచెస్లో on and off performance. Oh double thigh hold కోసం ప్రయత్నం, బ్రిలియంట్ సపోర్ట్ ఆశీష్ నుంచి అద్భుతమైన ట్యాకిల్ జరిగింది.
Raider out. 1 point.
బట్ గుమాన్ సింగ్ ఎక్కడో కొంచెం స్లో అయ్యాడు.
Dabang Delhi.
గత సీజన్లో ఎలిమినేటర్ రౌండ్లో ఓడిపోవడం జరిగింది. సో అలాంటి తప్పిదం చేయకుండా స్ట్రేట్ వే సెమీఫైనల్ వెళ్లాల్సిందే.
ఎస్, మరి కన్సిస్టెంట్ గా ప్లే ఆఫ్స్ కి వస్తూ ఉన్నారు. బట్ ఇవాళ కూడా అట్లాంటిదే చేస్తారా?
అబ్సల్యూట్లీ బ్రిలియంట్ బుల్లెట్ వేగంలో మిడ్ లైన్ రీచ్ కావడం జరిగింది. ఫాలో త్రూ మాత్రం అద్భుతంగా ఉంది. ఎందుకు తను ఛాంపియన్ ప్లేయరో ఇలాంటి రైడ్లు చూస్తేనే తెలుస్తుంది విందా. ఎక్సలెంట్ ఎఫర్ట్ అది. మిడ్ లైన్ Reach అయిన తర్వాత బయటకు వెళ్ళాడు.
Raider safe. 2 points. Dabang Delhi.
Gujarat బ్రిలియంట్గా ఆడినప్పటికీ బట్ కంబ్యాక్ చేసిన విధానం దబంగ్ ఢిల్లీ కేసీ బ్రిలియంట్గా ఆడుతూ ఉంది. Specially the credit goes to Ashu Malik. అద్భుతమైన చైన్ ట్యాకిల్ అక్కడ యోగేష్ హుడ్డా నుంచి.
Raider out.
ఎందుకు దబంగ్ ఢిల్లీ కేసీ ఈ సీజన్లో 14 మ్యాచ్లు గెలిచిందో ఇలాంటి పర్ఫార్మెన్స్ చూస్తే అందరికి అర్థమవుతుంది వింధ్య.
1 point. Dabang Delhi.
ఈసారి ఏం చేస్తాడు శ్రీని అషు మాలిక్?
సో నీరజ్ నర్వాల్ నుంచి పాయింట్ సాధిస్తాడనిపిస్తుంది వింధ్య. ఎస్కేప్ జరిగింది. Yes, brilliant escape Neeraj Narwal నుంచి. ఆషు మలిక్ ఎంత చెప్పినా తక్కువే.
Number 11 out.
ఏ మాత్రము ఆ Body లాంగ్వేజ్లో డ్రాప్ కానియాడు.
1 point. Dabang Delhi.
కాన్ఫిడెన్స్ బ్రిలియంట్గా ఉంటుంది. క్లియర్ యాంకిల్ నుంచి ఎస్కేప్, అవుట్ స్టాండింగ్.
కానీ రైడర్ ఎస్కేప్ అవుతాడా, పాయింట్స్ తీసుకువెళ్తాడా, అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక్కడే తిరిగి వెళ్ళి చేయటానికి ఏమీ లేదు అక్కడ.
Raider out. All out. 1 + 2, 3 points.
చక్ర వ్యూహంలో ఇరుక్కుపోయాడు హిమాన్షు.
Dabang Delhi.
Bonus కూడా సాధించలేకపోయాడు Vindhya.
All in Gujarat Giants.
So easy bonus అయితే వాళ్ళు వదిలేశారు, కానీ ఆ ఛాన్స్ తీసుకోలేదు. బట్ ఇక్కడ all out point.
Yes, raiders కంటే డిఫెండర్స్ ఎక్కువ పాయింట్స్ సాధించినప్పుడు ఇలా ఆశ్చర్యపోవాలి అంతేగా. మరి ఢిల్లీ డిఫెన్స్ Initially చక్కగా పర్ఫామ్ చేయట్లేదు అనుకున్నాం, మరి మెల్లమెల్లగా వాళ్ళైతే పుంజుకుంటున్నారు.
Raider out. 1 point. Dabang Delhi.
అండ్ ఈసారి యోగేష్ కి పాయింట్ లభించింది.
ఈ ట్యాకిల్ ద్వారా ఒకవైపు ఆశ్చర్యం, ఒకవైపు ఆనందం క్లియర్గా కనబడతా ఉంది. బట్ ఆశీష్ నర్వాల్ క్రూషియల్ టైంలో మల్టీ పాయింట్ సాధించి రివైవ్ చేయడం జరిగింది. అక్కడ నుంచి మొమెంటం టోటల్గా దబంగ్ ఢిల్లీ కేసీ వైపు షిఫ్ట్ అయింది. ఓ mistake, first time Jitender Yadav నుంచి యాంకిల్ హోల్డ్ కోసం ప్రయత్నం, clear escape.
Number 19 out. 1 point.
To go.
Dabang Delhi.
ఇక్కడ చూడాలి నవీన్ ఎక్స్ప్రెస్ ఏదైనా మ్యాజిక్ చేస్తాడా, ఎందుకంటే సూపర్ ట్యాకిల్ సిచ్యువేషన్లో అవుట్ కావడం జరిగింది డబల్ థై హోల్డ్ ద్వారా రైట్ కార్నర్ డిఫెండర్ నుంచి. బట్ ఈసారి టచ్ కోసం ప్రయత్నం జరుగుతుందా లేదంటే టోటల్ ద్వారా పాయింట్ సాధిస్తాడా చూడాలి. నాకు తెలిసి ఓ mistake Naveen, back to back mistake Naveen, అనవసరంగా డీప్గా వెళ్ళి ఓ జోగిందర్ నర్వాల్ కళ్ళల్లో కసి కనబడతా ఉంది. ఓ లక్కీ పాయింట్ అనే చెప్పాలి వింధ్య. డిఫెండర్ సెల్ఫ్ అవుట్ అయిన తర్వాత ట్యాకిల్లో ఇన్వాల్వ్ అయ్యాడు కాబట్టి నిజంగా అదృష్టం కలిసి వచ్చింది నవీన్కి.
Raider save. 1 point. Dabang Delhi. Number 11 out.
ఇప్పుడు మళ్ళీ నాకు ఒకసారి జోగేంద్ర నర్వాల్ ఫేస్ చూడాలని ఉంది. సో ఇక్కడ డిఫెండర్ లైన్ క్రాస్ అయిన తర్వాత ట్యాకిల్ చేశాడు కాబట్టి పాయింట్ అనేది ఢిల్లీకి ఇచ్చారు. దాంతో నవీన్ అయితే సేఫ్ అయిపోయాడు. ఎస్, మరి ప్రత్యామ్నాయ ఆటగాళ్ళు గుమాన్ సింగ్ అని చూస్తున్నాం అక్కడ.
All out.
కానీ ఇక్కడ Tackle చేయడానికి వెళ్ళి 2 పాయింట్లు, ఇంకో 2 పాయింట్లు, మొత్తం అన్ని కలిపి 4 పాయింట్స్ అయితే తీసుకొచ్చాడు Ashu Malik.
2 plus 2, 4 points. Dabang Delhi. All in Gujarat Giants.
What a raider!
Vindhya, దీన్ని హిందీలో ఒక మాట అంటారు, సుకుడా సాఫ్ పర్ఫార్మెన్స్ అని. సుకుడా సాఫ్ కర్దియా, మొత్తం ఆల్అవుట్ చేసి నలుగురిని 4 పాయింట్లు తీసుకురావడం జరిగింది. సో నిజంగా ఈరోజు ఆషు మలిక్ యొక్క పర్ఫార్మెన్స్ సాలిడ్గా జరిగింది.
ఆల్ అవుట్ అయ్యారో లేదో రాకేష్ మళ్ళీ రావడం జరిగింది, తన ట్యాకిల్ కూడా జరిగిపోయింది.
Raider save. Bonus point. Gujarat Giants.
Delhi మాత్రం మామూలుగా గెలవట్లేదు ఈ మ్యాచ్ ని.
1 point. Dabang Delhi.
తన క్యాలిబర్ని టెస్ట్ చేసుకునే అవకాశం కనబడుతోంది. మరి ఒకసారి పాయింట్ కోసం ప్రయత్నం చేస్తాడా లేదంటే ఎంటీ రైడ్ ద్వారా వెళ్తాడా? ఓ మరి ఒక చైన్ ట్యాకిల్ జరగలేదు.
Raider save.
Yes, champion 3 సార్లు అవుట్ అయినా పర్లేదు, బట్ మళ్ళీ ఈసారి పాయింట్ సాధించాడు.
1 point. Dabang Delhi. Number 25 out.
So అందువల్లనే ఈ సో స్పెషల్ ప్లేయర్. రోహన్ నుంచి ఒక బోనస్ కోసం ప్రయత్నం జరగలేదు. ఓ బోనస్ కోసం ప్రయత్నం జరిగినట్టే జరిగింది, but on the line. But Naveen Express ఇక్కడ చూడొచ్చు, సోలో బ్లాక్ ద్వారా ట్యాకిల్ చేయాలనుకున్నారు, బట్ క్లియర్ అవుట్ వర్తన్ మంచి పాయింట్ అయితే సాధించాడు. బట్ ఈ రైడ్లో పాయింట్ సాధిస్తాడా లేదంటే టైమ్ కిల్లింగ్ స్ట్రాటజీ క్లియర్గా తెలిసిపోతుంది మనకి. ఒక running bonus, brilliant skill and ఈ పాయింట్తో దబంగ్ ఢిల్లీ కేసీ సెమీఫైనల్ బర్త్ ఖాయం చేసుకోవడం జరిగింది.
Match over.
కోచ్ జగ్పాల్ అలాగే జోగిందర్ నర్వాల్ ఇద్దరు కూడా హ్యాపీగా కనబడతా ఉన్నారు. Congratulations to Dabang Delhi KC and table top 2 పొజిషన్ని కైవసం చేసుకుంది.